Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, గోచారం ఎలా ఉన్నది అనేటటువంటి వాటి విషయాన్ని గురించి మనం చర్చించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ మాఘమాసంలో అదే మార్చి నెలలో రెండు telugu మాసాలు అయితే రెండు మాసాలు కలిసి వస్తాయి. మాఘము, ఫాల్గుణము రెండు మాసాలు వస్తూ ఉన్నాయి. ఈ రెండు మాసాల కలయికలో అంటే అసలు యాక్చువల్లీ తెలుగులో అయితే ఒకటే మాసంగా రావాలి, కానీ మనం ఇంగ్లీష్ చెప్పుకుంటున్నాం కాబట్టి, ఎందుకంటే ఎక్కువ ప్రజలందరూ వాడుకలో ఇంగ్లీషు మానాన్నే పరిగణలో తీసుకుంటున్నారు కాబట్టి మనం మార్చి అని చెప్పుకుంటున్నాం ఇప్పుడు. అందుచేత ఈ మార్చిలో ప్ర పరిగణలోకి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇందులో మాఘమాసం కొద్ది రోజులు ఉంటున్నది, అలాగే ఫాల్గుణ మాసం కొద్ది రోజులు ఉంటుంది. మాఘమాస బహుళ షష్టమి నుండి షష్ఠి నుండి ఫాల్గుణ మాస షష్ఠి వరకు ఈ యొక్క telugu మాసాలు ఈ మార్చి నెల అనేటటువంటి దాన్ని సరి సమానంగా సరిపోతూ ఉంటాయి. అందుచేత ఈ మార్చి నెల యొక్క ఫలితాలు మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మార్చి నెలలో ఫలిత గణిత ఎలా ఉన్నాయంటే ప్రధాన గ్రహాలైనటువంటివి అంటే లాంగ్ ఎక్కువ కాలం సంచరించేటటువంటి గ్రహాలు మేషరాశి వారికి ల లగ్నంలోనే అంటే రాశిలోనే చంద్రుడు, షష్టమంలో మనకి ఈ కేతువు, ఏకాదశి ఏకాదశంలో శని స్వక్షేత్రము, ఇకపోతే వ్యయంలో రాహు ఈ యొక్క సంచారం దాగా దీర్ఘకాలంగా ఉండేటటువంటి సంచారం జరుగుతోంది. ఈ నాలుగు గ్రహాలు మధ్యలో ఎప్పుడూ మారట్లేదని సంవత్సరం పొడికి ఇవే ఉంటున్నాయి. ఇకపోతే ఈ చిన్న చిన్న గ్రహాలు అంటే తక్కువ చిన్న చిన్న గ్రహాలు అంటే మరో భావన కాదండి, కొంచెం స్వల్పకాలంలోనే రాశులు మారేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో రవి, బుధులు, చంద్రుడు, కుజ శుక్రులు, వీళ్ళ సంచారం మాత్రం అది కూడా మారుతూ ఉన్నాయి. వాటి గురించి కూడా కొంచెం తెలియజేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నం వల్ల ఈ యొక్క సంచారం యొక్క ప్రభావం వల్ల మనకి జరిగేటటువంటి ఎట్లా ఉంటుంది అంటే, మనకి ఈ మేషరాశి వారికి గురుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు, అందులో సందేహం లేదు. అయితే వచ్చే నెలలో మాత్రం ఆయన మళ్ళీ మారుతారు. అప్పుడు వారికి అప్పుడు కూడా మరి బాగుండే అవకాశం ఉంటుంది. అప్పుడు దాని గురించి చర్చించుకుందాము. ఇకపోతే వ్యయం షష్టమంలో కేతువు మనకి సంవత్సర కాలం అంతా కూడా యోగకారకుడుగానే ఉన్నాడు. అందుచేత ఆయన కూడా మనకి యోగకారాన్ని ఇస్తున్నాడు. ఏకాదశంలో స్వక్షేత్రంలో ఉండట కారణంగా మేషరాశి వారికి చాలా శని కూడా చాలా శుభ ఫలితాలు ఇస్తాడు. వ్యయంలో ఉన్నటువంటి రాహుతోటి కొంచెం ఇబ్బందికర కొన్ని ఇబ్బందులు కలగజేసేటువంటి ప్ర అవకాశం ఉన్నది. అయితే ఈ మాఘమాసం ఈ ఈ మార్చి నెలలో ఎట్లా ఉంటుందయ్యా మనకి పరిస్థితులు అని కూడా మనం పరిశీలన చేసినట్టయితే గ్రహ సంచారం అనుకూలంగానే ఉంది. యత్నీకృత కార్యక్రమంలో కార్యాలందు లాభం ఉంటుంది. అంటే యత్నీకృతం అంటే ఏం లేదండి, మనం ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం ఏ ఏ కార్యక్రమ ప్రయత్నాలు చేస్తున్నామో అవి అన్నీ కూడా మనకి శుభఫలితాలు ఇచ్చేటటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. వ్యాపార వ్యవహారాల్లో ఇతోధికమైన వృద్ధిని మనం తెలుసుకు ఖచ్చితంగా మనకి కనబడుతూ ఉంటుంది. అలాగే విద్యార్థులకి నిరుద్యోగులకి ఉత్సాహకరంగా ఏర్పరిచేటటువంటి ఉత్సాహంగానే ఉండేటువంటి అవకాశం కూడా మనకు చాలా ఉన్నది. అలాగే శ్రమలకు కష్టాలకి కూడా కొంచెం తగ్గించుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అలాగే హోదాలు వంటివి కూడా ఏర్పడతాయి, శుభకార్యాలన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అట్లాగే ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల మనకి మూడింట రెండు వంతులు శుభ ఫలితాలు ఏర్పడేటటువంటి అవకాశం మనకు పుష్కలంగా కనబడుతూ ఉన్నది. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనబడుతున్నది. విలువైనటువంటి వస్తువులన్నీ కూడా కొన్ని ఏర్పరచుకుంటారు. ఈ ఈ నెలకాలంలో కొన్ని విలువైనటువంటి మీరు ఏదైనా ప్రయత్నం చేస్తూ ఉన్నట్టయితే విలువైనటువంటి బంగారం కావచ్చు, లేకపోతే మీరు మీ మనసులో ఏం కోరికలు అన్నా తెలియదు. అంటే విలువైన అంటే దానికి విలువ ఇంత అని చెప్పి ఒక పరిధంటూ ఏమీ లేదండి. మన స్థాయికి మనకు అది విలువైంది కావచ్చు, మరొకరికి అదే ఒక ఇరవై వేలలో మీరు ఒక tv కొనాలనుకున్నారండి, అది మనకు పెద్ద బడ్జెట్ కావచ్చు. అది మరి కోటీశ్వరుడికి అది చాలా చాలా చిన్న బడ్జెట్ అవ్వచ్చు. అంటే దానికి పరిధంటూ మనం ఏం ఏర్పరచుకోలేము. అటువంటిది మీరు ఏమైనా విలువైన వస్తువులు ఏర్పరచుకో వాళ్ళ పరిధిలో ఉన్నప్పుడు వాళ్ళు ఆ tv కాదండి ఇంకోటి ఏదో ఏర్పరచుకుంటారు. ఓ పదిహేను ఇరవై లక్షలు పెట్టేదో ఓ పెద్ద కారు, అది కారు, మరొకటి మరొకటి ఇలాంటివి ఏవో ఏర్పరచుకుంటే అవకాశం ఉంటుంది. అంచేత ఈ విధంగా మొత్తం మీద మార్చి నెలంతా కూడా మేషరాశి వాళ్ళకి చాలా శుభప్రదమైనటువంటి మాసంగా మనం చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకి కూడా మనకి చాలా చురుకుగా సాగుతూ ఉంటాయి వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా చదువు కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. శుభకార్యాలు కూడా నిశ్చితంగా ఉంటాయి. మీకు ఈ నెలలో ఉండేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నదండి. ఈ విధమైనటువంటి ఫలితాలు మరి మేషరాశి వారికి మార్చి నెలలో జరుగుతూ ఉన్నాయి. అయితే మీరు మామూలుగానే మరి మిగతా గ్రహాల గురించి వాటి గురించి కూడా మనం ఏమీ కంగారు పడాల్సినటువంటి ప్రయత్నం ఏం కంగారు పడాల్సిన ప్రయ కంగారు పడవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ప్రతిసారి మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాల యొక్క స్తోత్రం చదువుకోండి. ఇక చాలా ఉన్నాయండి చదువుకోవడానికి. ఏ ఇష్టం ఇష్టం వచ్చిన దేవుడిని తలుచుకోండి. అయితే ఇందులో కొన్ని కొన్ని కొంతమంది చాలా పెద్ద పెద్దవి చెప్తున్నారు. అది కొన్ని కొన్ని పెద్దవాళ్ళకి అంటే కొంచెం బాగా చదువుకున్నటువంటి వాళ్ళకు కూడా నోరు తిరగనటువంటివి, అభ్యాసం లేనటువంటివి కొన్ని ఏవో ఉన్నాయి. అటువంటివన్నీ మనం నేను ప్రపోజ్ చేసినా కూడా నూటికి తొంభై మందికి లేకపోతే యాభై మందికి చదువుకునే అవకాశం ఉండదు. ఈ నవగ్రహ స్తోత్రాలు అయితే అవి మనం అందరూ చదువుకోవడానికి, ప్రతి సామాన్యుడికి చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ శ్లోకాలు కూడా చదువుకోలేనంటారా? ఇంకా సూక్ష్మంలో ఒకే ఒక శ్లోకం ఉండదు. మన ఏడు వారాలు వస్తాయి. రాహుకేతు అనేటువంటి రెండు పదాలు చేర్చాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ అంటే ఈ వారాల పేర్ల ఏడు కూడా రాహు కేతవే నమః అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదకొండు సార్లు అయితే ఖచ్చితంగా తొమ్మిది సార్లు అయితే చదవండి. మీకు వీలుంటే తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి, ఒక్క లైన్ కదండి. ఎనభై ఒకటి అంటే మీకు ఒక నిమిషం లోపల అయిపోతుంది. ఇది నోటికి రావాల్సిన పెద్ద కష్టపడి నేర్చుకోవాల్సినటువంటిది కానీ ఇందులో ద్విత్వాక్షరాలు కానీ సంయుక్తాక్షరాలు కానీ సంస్కృత పదాలు కానీ ఏమి ఉండవండి. శుభ్రంగా ఇది చదువుకోండి. ఒక నెల రోజుల పాటు కాలం కాబట్టి దీనికి పెద్ద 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 కార్యక్రమాలు అంటే శాంతి ప్రక్రియలు, హోమాలతో సహా ఇలాంటివి చేయవలసినటువంటి అవకాశం అవసరమైతే ఏమీ లేదండి. ఈ నెల రోజుల కాలంలో మనకు అన్ని శుభాలు జరుగుతాయి. శుభం భూయాత్.